హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం జొన్న పేలాలు ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. మన తెలుగు వాళ్ళందరి ఇళ్లలో ఏకాదశి సమయాల్లో ఎక్కువగా ఈ వంటకం చేసుకుంటూ ఉంటారు. ముందుగా ఒక కప్పు జొన్నలు తీసుకుని మట్టి అవి ఏమీ లేకుండా శుభ్రం చేసి ఉంచుకోవాలి. తరువాత ఒక గిన్నెలో ఒక కప్పు జొన్నలకి నాలుగు కప్పులు నీళ్లు తీసుకుని బాగా మరిగిన తర్వాత అందులో జొన్నలు వేసి బాగా కలుపుకొని ఆరు నుంచి ఏడు నిమిషాల వరకు ఆ జొన్నలను బాగా ఉడికించుకోవాలి. అవి ఉడికిన జొన్నల్ని ఒక స్ట్రైనర్లో వేసుకుని నీరంతా బాగా పోయే వరకు వడకట్టుకోవాలి. చూడండి, ఉడికిన తర్వాత జొన్నలు ఇలా కొంచెం మెత్తబడినట్టు తగులుతాయి చేతికి. ఇప్పుడు శుభ్రమైన కిచెన్ నాప్కిన్ ఒకటి తీసుకుని ఈ ఉడికిన జొన్నలన్నిటినీ వాటి మీద పలచగా పరవాలి. ఇలా పరుచుకున్న తర్వాత ఒక ఆరు గంటల సేపు వీటిని అలాగా ఆరనివ్వాలి. అది ఏకాదశి రోజు చేసుకుంటున్న వాళ్ళైతే పొద్దున్నే ఉడకపెట్టుకుంటే సాయంత్రానికల్లా ఆరిపోతాయి. నాలుగు నుంచి ఆరు గంటలు కంపల్సరీ వీటిని ఇలాగ టవల్ మీద గాలికి ఆరనివ్వాలి. కంపల్సరీగా మీరు ఇలా ఆరపడితేనే ప్రతి గింజ మీకు పాప్కార్న్ అవుతుంది, లేదంటే కొన్ని గింజలుగానే మిగిలిపోతూ ఉంటాయి. ఇప్పుడు మనం ఒక మందపాటి గిన్నెని తీసుకుందాం. నేనైతే చిన్న కుక్కర్ ఒకటి తీసుకున్నాను. ఇందులో ఒక టీ స్పూన్ జొన్నలు వేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక టూ టు త్రీ మినిట్స్ బాగా వేపుకోవాలి వాటిని. మీరు కుక్కర్ అది అవసరం లేదనుకుంటే మూకుట్లో కూడా చేసుకోవచ్చు. నేను మీకు చూపించడం కోసమని ఇందులో గ్లాస్ లిడ్ వాడుతున్నాను. అది పాప్కార్న్ ఎలా పాప్ అవుతున్నాయో చూపించడం కోసం. మీరు మాత్రం ఏదైనా స్టీల్ మూత ఉంటే అదే పెట్టుకోండి, ఎందుకంటే పేలాలు చేస్తున్నప్పుడు హీట్ ఎక్కువగా ప్రొడ్యూస్ అవుతూ ఉంటుంది. అది గ్లాసులు లాంటి వాటికి అంత మంచిది కాదు. నెక్స్ట్ మీకు నేను స్టీల్ మూత పెట్టి కూడా చూపిస్తాను popcorn. Each and every popcorn ఎలా పాప్ అవుతుందో కూడా మీకు చూపిస్తాను. చూడండి, మళ్ళీ సేమ్ అదే ప్రాసెస్ రిపీట్ చేస్తూ ఉండాలి. మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ జొన్నలు వేసుకోవాలి. ఒక వన్ మినిట్లో ఫ్లేమ్లో పెట్టుకుని వాటిని బాగా వేపుకోవాలి. అవి ఒక్కసారి పేలడం స్టార్ట్ అవ్వగానే వాటి మీద మూత పెట్టేసి అలా గట్టిగా నొక్కి పెట్టి ఉంచేయాలి. చూడండి, ఆయిల్ బటర్ అవి అవసరం లేకుండానే జొన్న పేలాలు ఇంట్లో ఎంత చక్కగా తొందరగా తయారయ్యాయో. ఇవి ఉపవాసాల సమయంలో తీసుకుంటే త్వరగా ఆకలి తీర్చి శరీరానికి బలాన్ని, ఎముకల బలాన్ని చేకూరుస్తాయి. ఇవి కనుక మీకు నచ్చినట్లయితే Sandhyaragam seven zero nine one నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా జొన్న పేలాలు ఇంట్లోనే తయారు చేసుకుని ఎలా వచ్చాయో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి.